సీఎం జగన్మోహన్ రెడ్డికి వస్తోన్న ప్రజాదరణను చూసి ఓర్వలేక చంద్రబాబు అండ్ కో ఈ దాడి చేయించారని ఆరోపించారు వైసీపీ నేతలు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులు సరికాదన్నారు. చంద్రబాబు, పవన్, బీజేపీ ముగ్గురు కలిసిన జగన్ను ఏమీ చేయలేరన్నారు. చంద్రబాబుకు రాజకీయ సమాధి తప్పదని హెచ్చరించారు వైసీపీ శ్రేణులు. ఇలాంటి నీచమైన చర్యలకు పాల్పడిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు.
గారి మీద హత్యా ప్రయత్నం లాగా చేశారు. ముఖ్యమంత్రి గారికి కూడా చాలా బాగా పెద్ద దెబ్బ తగిలింది, బ్లడ్ కారుతుంది. ఆ తర్వాత పక్కనే ఉండబట్టి ఆ రాయి నా కంటికి కూడా తగలడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. చంద్రబాబు నాయుడికి పిల్లనిచ్చిన మామని ఆ రోజు నందమూరి తారక రామారావు గారి మీద చెప్పులు విసిరిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభంజనాన్ని చూడలేక ఏదో విధంగా అంతమొందించాలని చెప్పని ఒక ఉద్దేశంతోనే దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు వాళ్ళ తొత్తుల చేత చేయించిన కార్యక్రమం.
ఈ ఘటనని తీవ్రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ, చంద్రబాబు నాయుడు ఇప్పటికన్నా ఇటువంటి పాతకాలపు రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పి అనుకుంటే వారి అమాయకత్వం.
ఖచ్చితంగా ఇందులో ఇంకొక ఆలోచన ఏమి లేదు. వాళ్ళు ఇది ఎవరైనా కానీ it's a sizeable planned conspiracy. ఎందుకంటే ఒక మనిషిని గురిపెట్టి కొట్టడం అంటే అంత సులువేం కాదు. అది కొంత కొద్దిగా కిందికి వచ్చి తగిలితే కన్ను కూడా దెబ్బతినేది. కాబట్టి ఇలాంటి చర్యలు అనేటువంటిది చాలా దురదృష్టకరం. దీన్ని మేము ఖండిస్తున్నాం.
వెంటనే ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి ఇమీడియట్గా దాని మీద సరైన రీతిగా స్పందించాలని కూడా మేము డిమాండ్ చేస్తాం. ఎవరు చేశారు ఏంటనేది మాత్రం పోలీసులు వెంటనే ఇన్వెస్టిగేట్ చేసి ప్రాపర్గా చెప్పాలి. నాకు తెలిసి అయితే ఇది ప్రతిపక్షాల కుట్ర కోణంగా నేను చూస్తున్నాను. చూడండి, ప్రజాస్పందన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీ అధికారంలోకి రాకుండా ఎవరు ఆపలేరు. సో ఎవరైనా కుట్రలు చేసినా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ముందు కంటే కూడా ఎక్కువ సీట్లతో మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి మరి వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. ఎక్కడ చూసినా జనం తండోపతండాలకు వచ్చి బ్రహ్మరథం పడుతుంటే వాళ్ళు వాళ్ళ మీటింగులు ఏమన్నా పిలవలబోతూ ఉంటే ఈ మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత వేల మంది ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని చెప్పి వాళ్ళు ఓర్చుకోలేక ఈరోజు భౌతిక దాడులు దిగేదానికి వాళ్ళు ప్రయత్నం చేయటం నిజంగా చాలా దుర్మార్గమైన విషయం. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీన్ని మనకి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
నాయకులు దేనికైనా దిగజారు.
ప్రజలు ఇంటికి వచ్చి వాళ్ళని ఫస్ట్ బుజ్జి బెదిరియడం, లేకపోతే కొనడానికి ప్రయత్నించడం, లేకపోతే దాడులకి బెదిరి చేద్దామని చెప్పేసి ఆలోచనతో ప్రతి గ్రామంలో ప్రజల్ని భయపెడతాం. అదేవిధంగా మీరు చూస్తే ఇది వాళ్ళకి ఒక స్టేట్ పాలసీ లాగా అయింది. అంటే మన ఊరే కాదు, ప్రతి ఊర్లో ఇప్పుడు ఫైనల్గా మన సీఎం గారి మీదే దాడి చేశారు కాబట్టి చాలా బాధాకరం.
మరి ఈ ఆకతాయిలు, ఈ దుండగులు ఖచ్చితంగా తెలుగుదేశం వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ పెరిగిపోతా ఉంది ఎక్కడ చూసినా. ఇంకా వీళ్ళకి భవిష్యత్తే లేదని ఒక నిర్ధారణకు వచ్చి ఈ కుటిలమైనటువంటి వాతావరణం సృష్టిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీనికి తెలుగుదేశం పార్టీ మొత్తం చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా నేను ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నా. చాలా బాధగా ఉంది.
ఇది ఒక పిరికి పంద చర్య. మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సహనంతో ఉన్నాం. ఎందుకంటే బస్సు యాత్ర మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా రోజు రోజుకి కూడా నిన్నటికన్నా ఈరోజు బాగుంది, ఈ రోజు కన్నా రేపు బాగుందన్న తరుణంలో ఈ బస్సు యాత్ర జరుగుతున్న తరుణంలో ఎవరో కావాలని దీని మీద ఈ శ్రేణులను కానీ లేకపోతే ఈ మా నాయకులను కానీ భయపెట్టాలనే ఉద్దేశంతో ఎవరో చేసిన పిరికిపంద చర్య. ఇలాంటి చర్యలకి మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ మా ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కానీ ఎవరు కూడా దరవరు. అదేవిధంగా చాలా ఆత్మస్థైర్యంతో ముందుకెళ్తారు ప్రతి వాళ్ళు కూడా.